ఈ సొదొమ గొమొర్రా పట్టణాన్ని చూసినటువంటి వీరు కూడా అలాగే చూసి ఆ పట్టణంలో ఉన్న దానికి అలవాటు పడిపోయి ఈ శాపగ్రస్తమైన వాటిని చూసినటువంటి వీరందరూ కూడా లోబడిపోయి అందులో ఉన్న లోకము, పాపము ఇవన్నీ చేస్తూ అలవాటైపోయినటువంటి వీరేమైపోయారంటే దేవుని దగ్గర నుంచి దూరం అయిపోయి శాప శాపం తెచ్చుకున్నారు. శాపగ్రస్తమైన ప్రజలుగా మార్చబడ్డారు. దేవుని వెంబడించేవారు ఆశీర్వదించబడతారు. దేవుని వి- ఎవరైతే విడిచిపెడతారో వారు శాపాన్ని తెచ్చుకుంటారు. ఈ లోతు తనతో ఉన్న వారు కూడా శాపాన్ని తెచ్చుకున్నారు. ఆయనను విడిచిపెట్టడాన్ని బట్టి దేవుని యొక్క ఉగ్రత, శాపము వారి మీదకి వచ్చేసింది. ఈనాడు అనేక మంది దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయేవారు ఉన్నారు. ఈ లోకం చాలా ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంది. లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ.